ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశంలో రాజన్న ఆలయ అభివృద్ధికి మొట్టమొదటిసారిగా 50 కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో రాజన్న ఆలయ అభివృద్ధికి నిధులు కేటాయించడం లేదని ఆరోపిస్తూ ఇటీవల బీజేపీ నాయకులు తెలిపిన నిరసన కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ సోమవారం వేములవాడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధి బడ్జెట్ విషయంలో బీజేపీ నాయకులు చేసిన వ్యాఖ్యలన్నీ అర్ధరహితంగా ఉన్నాయని, ఆలయ అభివృద్ధికి చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 50 కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు. గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్నప్పటికీ రాజన్న ఆలయాన్ని ప్రసాద్ స్కీమ్లో చేర్చకుండా ఆలయ అభివృద్ధిపై వివక్ష చూపించింది బీజేపీనేనని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వ విప్, స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సహకారంతోనే రాజన్న ఆలయంతో పాటు వేములవాడ నియోజకవర్గం అన్ని రంగాల అభివృద్ధి చెందుతుందని బీజేపీ నాయకులు ఈ విషయాన్ని గమనించి వారు చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ ఇప్పపూల అజయ్, నాయకులు కూరగాయలకు కొమురయ్య, చిలుక రమేష్, కనికరపు రాకేష్, నాగం కుమార్, పులి రాంబాబు, ముప్పిడి శ్రీనివాస్, గూడూరి మధు, అన్నారం శ్రీనివాస్, సాబీర్, నాకుల రాము, పుల్కన్ రాజు, పీర్ మహమ్మద్ తోట రాజు, అంబాటి చందు, చిలువేరి శ్రీనివాస్, బొజ్జా భారతి, కొక్కుల బాలకృష్ణ, నాగుల విష్ణు, దైతా కుమార్, గురువయ్య, బొజ్జా మల్లేశం, గుర్రం తిరుపతి, రాగిరి నాగరాజు, రాజు, వెంకన్న, ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న రోజున దిష్టిబొమ్మ దహనం చేసినటువంటి బీజేపీ నాయకులు మరి ఈరోజు వారికి మొన్నటి రోజున గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. 2 రోజులు ప్రెస్ పెట్టి 50 కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత మీకు చెప్పిన 2 రోజులు టైం ఇచ్చినా కూడా మీరు మరి క్షమాపణ కానీ మరి ఎలాంటి తెలియని ఉద్దేశంతోనే ఈరోజు మరి తెలంగాణ చౌక్లో ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా భట్టి విక్రమార్క మరి తెలంగాణ ఈ రెచ్చగొట్టి ఓటు దండుకోవడం తప్ప వాళ్ళకు అభివృద్ధిపై ఏనాడు అయ్యే కాంక్ష లేదు. మరి మీకు చెప్తున్నాం ఒకటే, బీజేపీ నాయకులకు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని మీరు డెవలప్ చేయాలని ఈ గుడి వేములవాడ పట్టణంతో పాటు మరి యొక్క దేవస్థానం డెవలప్ చేయాలని మీకు ఉద్దేశం ఉంటే మీ యొక్క భారత ప్రధానమంత్రి మోడీ గారితో మీరు 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి వేములవాడ తీసుకొచ్చి మీరు డెవలప్ చేస్తే మేము స్వాగతిస్తాం. కానీ మీకు అవగాహన లేకుండా మరి బడ్జెట్లో పెట్టినటువంటి 50 కోట్ల రూపాయలు అవగాహన లేకుండా ప్రభుత్వ దిష్టిబొమ్మ చేసిర్రు. మరి ఈరోజు 50 కోట్లు తీసుకొచ్చి మరి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఆదివాస్ గారు, మరి ఈరోజు మీరు దేనికి మీరు మా దగ్గరకు వచ్చి సమాధానం చెప్తున్నారని, అదేవిధంగా వేములవాడ పట్టణ ప్రజల పాటు రాజన్న భక్తులకు ఏమి సమాధానం చెప్తున్నారని మరి బీజేపీ నాయకులను అడుగుతున్నాం, ఖబర్దార్ చెప్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు మా వెంట ఉండి మాకు అభివృద్ధికి సహకరించాలి తప్ప కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు కానీ దిష్టిబొమ్మలు చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఊరుకునే ప్రక్రియను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పొందినటువంటి గౌరవ పట్టణాధ్యక్షుడు అదేవిధంగా.
మొన్నటి రోజు బీజేపీ నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, మన తెలంగాణ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అనేది మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. బీజేపీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. ఎందుకు అని అంటే ఇక్కడ స్థానికంగా ఎంపీగా పోయిన 5 ఏళ్ళు బండి సంజయ్ గారు గెలవడం జరిగింది. 78,000 మెజార్టీతో గెలవడం జరిగింది. కానీ ఇక్కడ రూపాయి అనా పైసా కూడా ఇక్కడ ఖర్చు చేయకుండా మొత్తం దేవస్థానానికి తేయకుండా ఇవాళ చేయడం అనేది ఒకసారి బీజేపీ నాయకులు ఆలోచించాలి. ఇవాళ రాష్ట్రంలో గద్వాల్ జిల్లా జోగులాంబకు ఇక్కడ నుండి కేంద్రం నుండి పైసలు తీసుకుపోయారు, అక్కడ డెవలప్మెంట్ చేసి. మరి దక్షిణ కాశీగా, ఉత్తర కాశీగా అక్కడ పెద్దలు ప్రధానమంత్రి గారు మోడీ గారు అక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి దక్షిణ కాశీ అయ్యేటువంటి మన రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని ఎందుకు డెవలప్మెంట్ చేయలేదు, మరి ఎందుకు అడగలేదో ఒకసారి ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి అలాగే ఇక్కడ ఆధిపత్యం చెలాయిస్తున్న బీజేపీ నాయకులు కూడా చెప్పవలసిన అవసరం ఉన్నది అని కూడా మనం చేస్తున్నాం.
బీజేపీ నాయకులు అవగాహన లేక ఇష్టారీతిలో మా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వారికి చెంప పెట్టులాగా బడ్జెట్ సమావేశంలో 50 కోట్ల రూపాయలు దేవస్థానానికి మంజూరు చేసడం జరిగింది మా ముఖ్యమంత్రి గారు. వారికి ఇప్పటికైనా సిగ్గుండాలి. బీఆర్ఎస్ పార్టీ ఒక దిక్కు, బీజేపీ పార్టీ ఒక దిక్కు. ఇష్టారీతిలో మా నాయకుడిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ బొమ్మలు కాలబెట్టుడు, గ్యాసులున్న పెట్రోల్ పోసుకోడు, ఇష్టం వచ్చిన మాట్లాడు. ఇక మన ఇంకా ముందు అలాంటి జరిగితే మాత్రం సహించలేదు, మేము ఊపుకునే పరిస్థితే లేదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఇంకోసారి ఇలా రిపీట్ అయితే మాత్రం ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, మేము హెచ్చరిస్తున్నాం. బేషరతుగా మా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.